ప్రముఖ సంస్థ అయినటువంటి విల్లే ఎడ్జ్ రిక్రూటింగ్ పోర్టల్ నుండి వచ్చేసి మనకి ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ రావడం అయితే జరిగింది. వీళ్ళు వచ్చేసి మనకి కొన్ని వీక్ పాటు మనకి ట్రైనింగ్స్ అనేది ఇస్తారనమాట. సో మనకి ట్రైనింగ్స్ వచ్చేసి మనకి ఆరు వారాల నుండి ఎనిమిది వారాల పాటు ట్రైనింగ్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ ట్రైనింగ్ పీరియడ్లో బేసిక్గా ఈ యొక్క కంపెనీలో మనం వర్క్ ఎలా చేయాలి, దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అనేది కూడా వీళ్ళు మనకి ఈ యొక్క ఆరు నుండి ఎనిమిది వారాల ట్రైనింగ్లో నేర్పించడం అయితే జరుగుతుంది. దానికి సంబంధించిన వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఎలిజిబుల్ అయితే కనుక తప్పనిసరిగా ఈ యొక్క జాబ్స్ని అప్లై చేసుకోండి. వీటికి ఎటువంటి అప్లికేషన్ ఫీ ప్రొసీజర్ అయితే ఉండదు. ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే మీరు ఒక టూ మినిట్స్ ఈ యొక్క అప్లికేషన్ మీద టైం స్పెండ్ చేస్తే ఈజీగా అనేది కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. దానికి సంబంధించిన వివరాలు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో మనకి విల్లే ఎడ్జ్ కంపెనీ నుండి బ్యాంకింగ్ సర్వీసెస్ ఎనలిస్ట్ అనే రోల్ కోసం ఫ్రెషర్స్ క్యాండిడేట్స్కి బెంగళూరు లొకేషన్లో ఉన్న కంపెనీ నుండి హైరింగ్ అనేది కూడా చేసుకుంటున్నారనమాట ఈ యొక్క కంపెనీ వాళ్ళు. మనం వచ్చేసి ఈ యొక్క బ్యాంకింగ్ సర్వీసెస్ ఎనలిస్ట్ అనే రోల్ కోసం ఈ యొక్క కంపెనీలో అనేది కూడా మనము జాయిన్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. So we can provide you with professional fully paid and free training to embark your career అనమాట. సిటీసీ వచ్చేసి ఫైవ్ ల్యాక్స్ ఫర్ ఆనం వరకు అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ యొక్క జాబ్ రోల్ కోసం ఈ యొక్క కంపెనీ వాళ్ళు మనకి ఫైవ్ ల్యాక్స్ ఫర్ ఆనం తోటి శాలరీ అనేది కూడా మనకి పే అయితే చేస్తున్నారనమాట. ట్రైనింగ్లో ఎటువంటి ఫీజు అయితే ఉండదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే మనకి వీళ్ళు నేర్పియడం అయితే జరుగుతుంది. దీనికి రోల్స్లో మనం ఏం వర్క్ చేయాలంటే trade support, risk regulation and compliance, client life cycle management, regulatory transformation, data, working within banking services will offer fulfilment, తర్వాత increased opportunity for progression and chance to work with new technologies and multiple business lines base చేసుకుని మనము వర్క్ అనేది కూడా చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. దీనికి కావాల్సిన క్వాలిఫికేషన్ విషయానికి వస్తే, సో ఎవరైతే రీసెంట్ గ్రాడ్యుయేట్, ఎవరైతే రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగులో పాస్ అవుట్ అయిన ఎనీ టైప్ ఆఫ్ గ్రాడ్యుయేషన్ ఉంటారో వాళ్ళు వచ్చేసి అప్లై అయితే చేసుకోవచ్చు. మీకు మీ యొక్క అకాడమిక్ ఇయర్స్లో మినిమం సిక్స్టీ పర్సెంటేజ్ మార్క్స్ ఉంటే సరిపోతుంది. Genuine interest in banking and finance మార్కెట్లో జాబ్ చేయాలనుకున్న వాళ్ళకి ఒక మంచి ఆపర్చునిటీ ఇది. So degree topics will be have been succeed not limited to include finance, commerce చేసిన వాళ్ళు, banking, e commerce, mathematics, management, law చేసిన వాళ్ళు, గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్న వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికి సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే ఫస్ట్ వచ్చేసి మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి first round of aptitude assessment పెడతారు. అది క్లియర్ చేసిన తర్వాత కమ్యూనికేషన్ అసెస్మెంట్ ఉంటుంది. అది కూడా క్లియర్ చేసిన తర్వాత థర్డ్ రౌండ్ వచ్చేసి మనకి డొమైన్ ఇంటర్వ్యూ రౌండ్ ఉంటుంది. ఫోర్త్ వచ్చేసి ఫైనల్ ఇంటర్వ్యూ రౌండ్ ఉంటుంది. దాంట్లో సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి సిక్స్ టు ఎయిట్ వీక్స్ పాటు ట్రైనింగ్స్ ఇస్తారు. Clear end of training assessment clear చేసేస్తే ఫైనల్గా ఆ యొక్క జాబ్ రోల్కి అయితే మీరు జాయిన్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. సో దానికి మనకి ఫైవ్ ల్యాక్స్ పర్ ఆనం వరకు అయితే శాలరీ అనేది కూడా మనకి పే అయితే చేస్తున్నారు. So apply for the job link వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, దాన్ని ట్యాప్ చేయండి, మీకు లింక్ వస్తుంది. సో అక్కడ మీ యొక్క first name, last name, email I D, phone number, మీ యొక్క రెజ్యూమే, జాబ్ రోల్ ప్రిఫరెన్సెస్ ఉంటుంది. ఇక్కడ బ్యాంకింగ్ సర్వీస్ అనలిస్ట్, తర్వాత ఏ క్యాంపస్ నుండి వచ్చింది, దానికి సంబంధించిన డీటెయిల్స్ అవన్నీ ఎంటర్ చేసేసిన తర్వాత కింద మనకి సబ్మిట్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. సో మీకు అసెస్మెంట్ టెస్ట్ అనేది రావడం జరుగుతుంది, అటెండ్ అవ్వండి. దాంట్లో మీరు సెలెక్ట్ అయితే కనుక అట్లా అన్ని రౌండ్స్ క్లియర్ చేస్తే ఫైనల్గా మనకి జాబ్ అనేది కూడా రావడం అయితే జరుగుతుంది గైస్. ఈ యొక్క జాబ్స్కి మీరు అప్లై ఇలా అప్లై చేసుకోండి. లింక్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. Thanks for watching.